నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం పుష్యమి నక్షత్రం కోసం తెలుసుకుందాం. చాలామంది మనకి గురువుగారు మరి మాకు రాశుల కోసం చెప్తున్నారు. అలాగే నక్షత్రాల కోసం కూడా చెప్తున్నారు. అలాగే ఆ నక్షత్రాల్లో ఏ ఏ పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది? అంటే పుష్యమి నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది? రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది? అలాగే మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మాకు కొంచెం క్షుణ్ణంగా చెప్పినట్లయితే మాత్రం మాకు చాలా బావుంటుంది అండి అని చెప్పేసి మన కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాగే మనకి ఈ పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి కర్కట రాశి కిందకొస్తుంది. అలాగే మనకి ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి పుష్యమి నక్షత్రం ఒకటో పాదం వారికి జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది తెలుసుకుందాం. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచే అవకాశం ఉంది ఒకటో పాదంలో జన్మించిన వారు పుష్యమి నక్షత్రం. అలాగే వ్యాపారులు అయితే మంచి ఫలితాలను రాబట్టుకునే అవకాశం ఉంది. వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే వారికి కూడా మరింత అనుకూలంగా ఉండి బిజినెస్ మరింత ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి జరిగినటువంటి కొంచెం మోసపూరితమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి కాస్త జాగ్రత్తలు కూడా తీసుకొని ఇక ముందు అలాంటివి జరగకుండా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ఆచరించడం వలన మనం మంచి ఫలితాలు అనేవి సాధించుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుందండి. అలాగే అధికారులతోటి చాలా సౌమ్యంగా ఉండవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మనకి గొడవలు చేయడం కానీ, లేదంటే అధికారులతోటి మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు తెచ్చుకోవడం కానీ, ఇలాంటివి ఏమి చేయకుండా ప్రతి ఒక్కరితో కూడా చాలా సౌమ్యంగా ఉన్నట్లయితే మనకి రెండు వేల ఇరవై ఐదు చాలా మనశ్శాంతంగా ఉంటాం. చాలా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించవలసినటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు, మనం మాట్లాడేటువంటి తొందరపాటు మాటల వల్ల కూడా మనం అనేక అవమానాలు పొందే అవకాశం ఉంది. చాలా మన ఇతరులతో సంభాషించేటప్పుడు, అధికారులతో సంభాషించేటప్పుడు, లేదంటే అధికారులు మన దగ్గర ఉండేటప్పుడు మన ఇష్టానుసారంగా మాట్లాడడం కానీ, హేళన చేసినట్టు మాట్లాడడం కానీ, ఇలాంటివి ఏమీ చేయకండి. మనం సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకునేటువంటి అవసరం అయితే ఉంది. అలాగే మనం ఏ నిర్ణయాలు ఏదైతే స్వభావపేతంగా ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటామో అవన్నీ కూడా కొంచెం సమయం అనేది తీసుకొని ఆ నిర్ణయాలను మీరు కరెక్టా కాదని ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు తీసుకొని దాన్ని ఫర్దర్గా మీరు ముందుకు వెళ్ళడం అనేది కూడా చాలా మంచి విషయం. ప్రతిదీ కూడా తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దనేటువంటి మనవి చేసుకుంటున్నాను. అలాగే ఈ ఏదైతే మనకి ఈ సంవత్సరంలోని కొంచెం మధ్యలో అంటే ఆరో నెలల నుంచి గాని, ఏడో నెలలో గాని మనకు కొంచెం ఒక అదృష్టం అనేది కూడా కలిగే అవకాశం అయితే పుష్యమి నక్షత్రం ఒకటో పాదం వారికి కలిగే అవకాశాలున్నాయి. అంటే అనూహ్యంగా మనం లాభపడే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మీరు ఆ వెంకటేశ్వర స్వామిని ఉపాసించడం వల్ల ఈ ఒకటో పాదంలో జన్మించిన వారికి మరిన్ని ఉపయోగకారకంగా అంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అభివృద్ధి చెందుతారు. చాలా అద్భుతంగా చదువుతారు. మంచి ఉద్యోగం వచ్చే ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాల కోసం మనం ఎదురు చూస్తున్న మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడమే కాకుండా మ్యారేజ్ కూడా జరిగే అవకాశం రెండు వేల ఇరవై ఐదులో మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే వ్యాపార అభివృద్ధి కానీ, మన ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చాలా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అలాంటి వారు కూడా వెంకటేశ్వర స్వామిని మనం ఉపాసించడం వలన మన కుటుంబంలోని అనేక రకమైన సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే పుష్యమి నక్షత్రం కర్కట రాశి వారి రెండో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది ఏంటని మనం తెలుసుకుందాం. మనం మనోబలంతో వ్యవహరించవలసినటువంటి విషయం ఉంటుంది. అలాగే ముందస్తు ప్రణాళికతోటి మనం కొంచెం ఆటంకాలను అధిగమించే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే సామరస్య ధోరణి అనేది మరీ మరీ ముఖ్యం. మనం ఏదైనా సరే ప- పని చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు కానీ, ఏదైనా సరే సామరస్య ధోరణి అనేది మరీ చాలా ముఖ్యం. అలాగే గ్రహాలన్నీ కూడా మనకి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి విషయం కూడా మీరు ఆలోచించవలసినటువంటి విషయం కొంచెం ప్రతిదీ కూడా. అయితే మనం దైవ బలంతో విజయం సాధించడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. మనకి గ్రహాలు ఎన్ని వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం ఆ దైవబల శక్తితో మన పనులన్నీ కూడా మనం విజయం సాధించే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుందండి. అలాగే మన శ్రేయోభిలాషులు ఎవరైనా సలహాలు ఇస్తే మాత్రం తిరస్కరించకండి. సలహాలు కూడా తీసుకొని అవి ఆచరణలో పెడితే ఎలా ఉంటుంది ఏంటనేది ఆలోచించి అవి మంచి ఆలోచనలు అయితే మాత్రం ఆలోచనలు తీసుకొని మీరు ముందుకు వే- అడుగు వేసినా సరే అవన్నీ కూడా సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు కొంచెం అవకాశం ఉన్నట్లయితే మాత్రం నవగ్రహ స్తోత్రాలు పఠించడం వల్ల పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ, లేదంటే పిల్లల ఎదుగుదల కోసం కానీ, పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, వాళ్ళకి ఎంత చెప్పినా సరే వినటం లేదు, మా మాట ఏమీ లెక్క చేయటం లేదు, ఎడ్యుకేషన్ అంతా పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితం మీద వాళ్ళకి ఎలాంటి అవగాహన లేకుండా పోతుంది, మేము చెప్తే చాలా లైట్గా తీసుకుంటున్నారు, ఇలా చాలా బాధలతో ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతుంటుంటారు. అలాంటి వారి నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన చాలా అద్భుతంగా మన జీవితంలో మనం అనుకునేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించడానికి ఆ భగవంతుడు మనకి ఎప్పుడు కూడా తోడుంటారు. అలాగే పుష్యమి నక్షత్రం కర్కటక రాశి మూడో పాదం వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. కాలం సహకరించే అవకాశం ఉంది. మూడో పాదం వారికి పుష్యమి నక్షత్రం కాలం కూడా సహకరించే అవకాశం అయితే మాత్రం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మనం తీసుకున్నటువంటి ఆత్మబలంతో మన నిర్ణయాలన్నీ కూడా ఏవైతే తీసుకుంటున్నామో అవన్నీ కూడా చాలా చక్కగా సఫలీకృతం ఉన్నాయి. మీరు తప్పకుండా ఆత్మబలంతో నిర్ణయాలు తీసుకోండి, అవన్నీ కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అవసరానికి డబ్బు అందుతుంది. మనం చాలా విషయాలు చాలా ఇబ్బందులు పడుతున్నాము. మెయిన్ మనకు కావాల్సింది అవసరానికి సమయానికి డబ్బు అందుతుందా లేదా అనేది కూడా మనకు ఒక రకమైనటువంటి మెంటల్ టెన్షన్. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదులో మనకు అవసరాలకి సమయానికి డబ్బు అందే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే ఆస్తుపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే మనకి రావాల్సిన ఇన్కమ్ సోర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి కలిగే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకు రావాల్సినటువంటి భూములు కానీ ఆస్తులు కానీ అవన్నీ కూడా మన చేతికి వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తుంది ఈ రెండు వేల ఇరవై ఐదు పుష్యమి నక్షత్రం మూడో పాదం వారికి. అలాగే కొంచెం అదే సమయంలో మన ఆర్థిక ప్రణాళిక ఏదైతే ఉందో అది మరీ మరీ ముఖ్యం. వచ్చిన ఆదాయాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, దాన్ని ఏ రూపంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే దానికి రూపాయికి రూపాయి సంపాదించుకోగలం, ఇలాంటి ఒక ఆర్థిక ప్రణాళిక ఏదైతే మీరు రచించుకుంటారో దానివల్ల ఇంకొంచెం మీ బెటర్ దనగా లైఫ్ అనేది ఇంకా చాలా అద్భుతంగా ఉండే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే వృత్తి నైపుణ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అధికారుల తాలూకా మెప్పు పొందే అవకాశం ఉంది. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో మాత్రం మీరు జోక్యం చేసుకోవద్దు. ఇది మాత్రం ఒక లైన్ అండర్లైన్ చేసుకోండి. అనవసరమైనటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. అలాగే కుజగ్రహ స్తోత్రం పఠించడం వల్ల మనం ఏవైతే పనులు మనకి ఆగిపోయి, మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల విషయాలు, సంబంధాలు మ్యారేజ్ సంబంధాలు చాలా దగ్గరికి వచ్చి ఆగిపోవడం, అసలు మ్యారేజ్ అవ్వట్లేదని చాలా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న వారు కానీ, లేదంటే జాబ్స్ కోసం కూడా మనం రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నాము, దగ్గరకు వచ్చి ఆగిపోతుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటో అర్థం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి మీరు కుజగ్రహ స్తోత్రం పఠించడం వల్ల మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించడానికి, జీవితంలో ముందుకు వెళ్ళడానికి, మనం అనుకునే పనులన్నీ కూడా పూర్తి అవ్వడానికి కూడా భగవంతుని యొక్క దయ మన మీద ఎప్పుడూ ఉంటుంది. మన దైవ బలంతో మన ఆధ్యాత్మికంగా మనం ఏ అడుగు ముందుకేసినా సరే అది సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం నాలుగో పాదం పుష్యమి నక్షత్రం నాలుగో పాదం వారికి ఈ కర్కట రాశి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటని చూసుకున్నట్లయితే మాత్రం మనోబలం అనేది చాలా అవసరం. అయ్యో నాకు ఏ పని అవ్వట్లేదు, నాకు అవ్వదేమో, నేను ఎంతో కష్టపడుతున్నాను, నాకు అవ్వట్లేదు ఏ పని కూడా, మరి ఏంటి అసలు నా రాతే అంత, నా జీవితమే అంత, ఇలాంటి మాటలు కాకుండా మీరు మనోబలం మరీ మరీ ముఖ్యం.
మీరు ఏ పనైనా కొంచెం సాధించడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ జీవితంలో నిలదొక్కుకున్నారు అంటే మాత్రం మీరు మంచి ఉన్నత శిఖరాలకే చేరుకునే అవకాశం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి నాలుగో పాదం వారి తాలూకా జీవితం. కానీ కొంచెం స్టార్టింగ్‌లోనే కొంచెం కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ ముందు ముందు మనం సుఖాలనేవి జీవితాంతం కూడా అనుభవించడానికి ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడండి. అంటే కొంచెం twenty five, twenty six years దాకా కూడా మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి సాగవు. అలా నెమ్మ నెమ్మదిగా ముప్పై సంవత్సరాలు వచ్చాయంటే మాత్రం ఒక అద్భుతమైనటువంటి జీవితం పుష్యమి నక్షత్రం నాలుగో పాదం వారికి మనకి ముందు కనిపిస్తుంటది. మన జీవితంలో అత్యున్నతమైన స్థాయికి కూడా మనం వెళ్ళే అవకాశం ఉంటది. విదే విదేశీయాన పరి విదేశీయాన చదువులకి కానీ, విదేశీయానంలో మనం డబ్బు సంపాదించుకోవడానికి అక్కడ ఉద్యోగ అవకాశాలు కానీ, ఇవన్నీ కూడా మనం సంపాదించుకుని ఒక మంచి కంపెనీలో సెటిల్ అవ్వడం కానీ, మంచి బిజినెస్ సాధించడంలో కానీ, మంచి కంపెనీని ఎస్టాబ్లిష్ చేసుకోవడంలో కానీ, ఇలా మరి ఎందులో చేపడితే అందులో మనం జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా సరే, కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా సరే కీడు జరిగే అవకాశం మనకి ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఎలాంటి విషయాల్లో మీరు కొంచెం కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేది మాత్రం మరీ మరీ ముఖ్యమండి. అలాగే లక్ష్యాన్ని సాధించే వరకు కూడా విశ్రమించకండి. ఏం అవ్వటం లేదు పనికి ఇక్కడితో వదిలేస్తాను, ఇక నాకు పని అవ్వదేమో, నా స్టార్ ఎంతేమో, నా తలరాత ఎంతేమో, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మీ నోటంట రానివ్వకండి. మీరు లక్ష్యం సాధించే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో విశ్రమించకండి. మీరు లక్ష్యాన్ని సాధిస్తారు. ఎందుకంటే అది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మీరు జీవితంలో ఉన్నటువంటి శిఖరాలకు వెళ్తారని చెప్పి నేను ముందే చెప్పాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్యాన్ని సాధించే వరకు కూడా విశ్రమించకండి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. అలాగే అవసరానికి డబ్బు మాత్రం మనకి సమయానికి అందుతుంది. డబ్బు విషయంలో మీరు ఇబ్బంది పడకండి. ఆర్థికంగా మనకి లోటు అయితే ఉండదు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏదో రకంగా ఏదో రకంగా మన జీవితం అనేది ముందుకు వెళ్తుంది. ఆర్థికంగా మాత్రం ఇబ్బందులు ఉండవు, చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మనం చేసుకునేటువంటి కొన్ని విషయాలు అంటే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం, ఇతరుల విషయాల్లో మన తల మీద పెట్టుకోవడం, ఇలాంటి విషయాల వల్ల మనకి మెంటల్ టెన్షన్, అలాగే మనకి మనశ్శాంతి లేకపోవటం, అలాగే మనం హ్యాపీగా ఉన్నట్లయితే మాత్రం మనం ఏ పని చేయాలని దాని మీద మనం దృష్టి పెట్టగలం. మన జీవితంలో అనేది చాలా విషయాలు, ఎందుకంటే మనకు కొంచెం లేట్ అవుతుంది, మీకు ముందుగా చెప్పాను. ప్రతి పని కూడా మనం కొంచెం సాధ్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇష్టదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా స్మరించడం వలన మనకి ఇంకా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పిల్లల కెరియర్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి, అలాగే వాళ్ళ జాబ్ పరంగా చూసుకున్నాం, వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు, ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో ఒక one by one, one by one, one by one ప్రతి పని కూడా మనకి జరిగే అవకాశాలున్నాయి కాబట్టి పుష్యమి నక్షత్రం నాలుగో పాదం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు. మీరు ఏమాత్రం కూడా చింత అనేది మాత్రం పడకండి. మనకు అన్ని విషయాల్లో భగవంతుడు తోడుంటాడు. అలాగే మరిన్ని మంచి మంచి విషయాల కోసం నా వి-, ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు అందరికీ తెలిసిందే, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.